లక్ష్మణరావు.
అధ్యక్ష, గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు 11 కళాశాలలు గతంలో ఉన్నాయి, 17 కళాశాలలు ప్రారంభించాం. అధ్యక్ష, మీ ద్వారా మంత్రి గారికి కోరేది, ఈరోజు రాష్ట్ర జనాభా 5,40,00,000, 26 జిల్లాలు ఉన్నాయి. ఆ 11 ఈ 17 కలిపితే 28 కాలేజీలు అవుతాయి అధ్యక్ష. జిల్లాకు ఒకటి చొప్పున వస్తుంది. కానీ నా ప్రశ్న ఏంటంటే, వీటిలో 10 కాలేజీలు పీపీపీ మోడల్ కింద తీసుకురావడం అంటే ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడమే. ప్రభుత్వ రంగంలో కళాశాలలు పెట్టకుండా వాటిని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అప్పచెప్పడం అంటే అన్యాయం అధ్యక్ష. కొత్త జిల్లాల్లో ఇప్పుడు బాపట్ల ఉంది, పెద్దలు రెవెన్యూ మంత్రి గారు కూడా ఉన్నారు, అక్కడ మెడికల్ కాలేజీ గవర్నమెంట్ లో ఉండాలి కానీ పీపీ మోడల్లో పెట్టండి అధ్యక్ష. అందుకని మీ ద్వారా మంత్రి గారిని రాష్ట్ర జనాభా దృష్ట్యా ఆల్రెడీ 26 జిల్లాల జిల్లా దృష్ట్యా జిల్లాకు మెడికల్ కాలేజీ ఉంటది కాబట్టి ఆ 10 మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వమే పబ్లిక్ సెక్టార్లోనే నడపాలని కోరుతున్నాను. అలాగే వారు ఇచ్చిన సమాధానంలో పల్నాడు జిల్లా పిడుగురాళ్ల గురించి ప్రస్తావన చేయలేదు. 10 కాలేజీలు అన్నారు కానీ మరి పిడుగురాళ్ల పీపీపీలో ఉందో లేకపోతే, ఎందుకంటే నిన్నే నేను చూసి ఆ బిల్డింగ్స్ హైవేలో వెళ్తా, అది మామూలుగా నడుపుతున్నారు చెప్తే మా పల్నాడు వాళ్ళకి నేను ప్రకటన కూడా చేస్తాను అధ్యక్ష. ఏదేమైనా మీ ద్వారా మంత్రి గారిని కోరేది, పీపీపీ మోడల్ మేము పీడిఎఫ్ గా పూర్తి వ్యతిరేకం, అది ప్రభుత్వ రంగంలో కొనసాగటమే ప్రజలకు న్యాయం అని చెప్తున్నాను.
అరుణ్ గారు.